నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి నివాళులర్పించిన పలువురు ప్రముఖులు. ఏళ్లుగా ఎదురు చూస్తున్న సమస్యలకు రెవెన్యూ సదస్సుతో పరిష్కారం లభిస్తుందని ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu. Revenue సదస్సులో పలు అంశాల వెల్లడి. వినుకొండ నియోజకవర్గంలో వేర్వేరు రోడ్డు ప్రమాదాలు, ఇరువురి మృతి. ఏళ్లుగా ఎదురు చూస్తున్న సమస్యలకు రెవెన్యూ సదస్సుతో పరిష్కారం లభిస్తుందని ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu అన్నారు. బొల్లాపల్లిలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులో ఆయన పాల్గొని మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ రైతులకు అండగా ఆన్లైన్ అగ్రహారం భూ సమస్యలు పరిష్కరించాలన్నారు. జగన్ పాలనలో తుపాకీలు గురిపెట్టి ఆస్తులు కొట్టేశారని, ఐదేళ్లు ప్రైవేట్ ఆస్తులు కొల్లగట్టారన్నారు. ప్రభుత్వ ఖజానా లూటీ చేశారని విమర్శించారు.
రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన ముప్పై మూడు రోజుల పాటు రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి. ఈ రెవెన్యూ సదస్సుల్ని వేదికగా తీసుకొని రైతాంగం భూ వివాదాలు ఏమున్నా సరే వాటిని పరిష్కరించుకోవాల్సిందిగా రైతులందరికీ కూడా పిలిపిస్తున్నాం. ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. ప్రభుత్వ అధికారులు రైతాంగం కోసం పనిచేస్తారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని భూ వివాదాలన్నీ పరిష్కారం కావాలి. భూ వివాదాలు లేనటువంటి గ్రామాలుగా, భూ వివాదాలు లేని రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని రైతు సోదరులందరికీ కూడా పిలిపిస్తున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అధికారులందరూ కూడా రైతులకి కొండంత అండగా ఉండి వారి యొక్క రెవెన్యూ సమస్యల్ని పరిష్కరించాలి. ఆన్లైన్ ప్రాబ్లం ఉన్నటువంటి వాటిని, అలాగే ఎక్కడైతే అగ్రహారం భూములు ఉన్నాయో అగ్రహారంలో ఉన్నటువంటి రైతులు ఎదురు చూస్తున్నారు, అలాంటి వాటికి పట్టాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. అబోవ్ ఆర్ఎస్ఆర్ ఉన్నవి రానున్న మూడు నెలల్లో సర్వేలన్నీ పూర్తి చేసి ఏ ఎక్షన్లో ఎవరున్నారు, ఎంత విస్తీర్ణంలో ఎవరున్నారు నిర్ణయించి అబోవ్ ఆర్ఎస్ఆర్ ఉన్న వాళ్ళకి కూడా పట్టాలు ఇవ్వాలని నేను సబ్ కలెక్టర్ గారిని, జిల్లా రెవెన్యూ యంత్రాంగాన్ని కోరుతున్నా. అలాగే స్థానికంగా ఉన్నటువంటి తహసీల్దార్ గారు, వీఆర్ఓలు అందరూ కూడా కష్టపడి పనిచేసి అందరికీ పట్టాలు ఇచ్చే విధంగా కృషి చేయాలి. ఆన్లైన్ సమస్యలు పరిష్కరించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా.
గతంలో ప్రజాస్వామ్య విలువలు పెద్ద పట్టం కట్టేవాళ్ళు, రాజ్యాంగాన్ని గౌరవించేవాళ్ళు. వైఎస్ఆర్ పార్టీ పాలన వచ్చినాక రాజ్యాంగాన్ని తొంగలో దొక్కారు, ప్రజాస్వామ్యాన్ని అపాస్పాలు చేశారు. వైఎస్ఆర్ పాలనలో గన్నులు గురిపెట్టి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఆస్తులు రాయించుకున్నారు. అలాంటి వారికి ప్రజాస్వామ్యంలో ఉండే హక్కు ఉందా అని అడుగుతున్నా. తండ్రి అధికారం ఉన్నప్పుడు లక్షల కోట్లు దోచుకున్నారు. ఒక్క అవకాశం ఉంటే ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఐదేళ్ల పాటు ప్రైవేట్ ఆస్తులు దోచుకున్నారు. మరో పక్క ప్రభుత్వ ఖజానాన్ని కొల్లగొట్టారు. ఇది వాస్తవం కాదా? అనేక రెవెన్యూ సమస్యలు, ఖరీదైన కోట్ల విలువైనటువంటి భూముల్ని వైఎస్ఆర్ ప్రభుత్వంలో కొల్లగొట్టేశారు. దీనికి ఏం సమాధానం చెప్తాడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతున్నా. ఐదేళ్ల పాలనలో ప్రభుత్వ ఖజానా గండు కొట్టారు, అవినీతితో వేల కోట్లు దోచుకున్నారు, మరోపక్క ప్రైవేట్ ఆస్తులు లాక్కున్నారు. మొన్ననే గన్నులు పెట్టి ఏ విధంగా బెదిరించి కాకినాడ పోర్టులో ఏ విధంగా వాటాలు తీసుకున్నారో ఈరోజు కంప్లైంట్ ఇస్తే దాని మీద ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఇలాంటివి ఏమున్నా సరే, అలాగే ఇక్కడ విఆర్ఓ కంప్లైంట్ ఇచ్చాడు, రైతులు కంప్లైంట్ ఇచ్చారు. గతంలో వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో విఆర్ఓ చేసినటువంటి ఆయన అవినీతికి పాల్పడ్డాడని ఈరోజు ప్రత్యక్షంగా సబ్ కలెక్టర్ గారు ముందు చెప్పారు. ఆన్లైన్ చేస్తానని డబ్బులు తీసుకొని పనిచేయలేదని, ఆనాడు పనిచేసినటువంటి విఆర్ఓ రైతుల్ని మోసం చేశాడని ఈరోజు నా సమక్షంలో సబ్ కలెక్టర్ గారి సమక్షంలో కంప్లైంట్ ఇచ్చారు. దీని మీద కఠినంగా చర్య తీసుకోవాలని చెప్పేసి నేను సబ్ కలెక్టర్ గారిని, కలెక్టర్ గారిని కోరుతున్నా. ఎవరైతే లంచాల పేరుతో రైతుల్ని పిండి పిప్పి చేస్తారో అలాంటి వాళ్ళ మీద కఠినంగా వ్యవహరిస్తుంది ప్రభుత్వం. ఈరోజు రైతులు ఎవరి మీద అయితే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని నేను కలెక్టర్, సబ్ కలెక్టర్ గారిని, కలెక్టర్ గారిని కోరుతున్నా. ఈరోజు అనేక చోట్ల భూ కబ్జాలు జరిగినాయి. ఇలాంటి భూ కబ్జాలు భవిష్యత్తులో జరగకుండా భూరక్షణ చట్టం తీసుకొచ్చింది ఎన్డీఏ ప్రభుత్వం. రాష్ట్రంలో డెబ్బై నాలుగు వేల అర్జీలు వస్తే అందులో అరవై ఏడు వేల తొమ్మిది వందల అప్లికేషన్లు ఈ భూ వివాదాల మీద వచ్చిందంటే ఈ రీసర్వేల్లో వైఎస్ఆర్ పాలనలో ఎన్ని తప్పులు జరిగినాయి, ఎంతమంది రైతులకు అన్యాయం జరిగిందో ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి. కాబట్టి ఈరోజు భూ సంబంధిత సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయటమే ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం. అధికారులందరూ కూడా సహకరించి రైతులకు కొండంత అండగా నిలబడి రైతాంగం యొక్క సమస్యలు పరిష్కరించాలని ఈరోజు రెవెన్యూ అధికారులందరినీ కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అలాగే లంచాల పేరుతో రైతాంగాన్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళ మీద కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. రెవెన్యూ అధికారులు, సబ్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు కూడా ఎవరైతే రైతులను ఏదిస్తారో ఆన్లైన్ చేయాలంటే డబ్బులు, పాస్ పుస్తకం వేయాలంటే డబ్బులు, ఈ విధంగా రైతుల్ని లూటీ చేసే వాళ్ళ మీద ఎన్డీఏ ప్రభుత్వం కఠినంగా ఉంటుంది. అధికారులు కూడా కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా.
గుంటూరు కర్నూలు జాతీయ రహదారిపై గురువారం రాత్రి శావల్యాపురం మండలం పొట్లూరు వద్ద ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ట్రాక్టర్ డ్రైవర్ స్వల్ప గాయాలతో ప్రమాదం నుండి బయటపడ్డాడు. వివరాలు పరిశీలిస్తే నస్రాపేట నుండి వినుకొండ వైపు మొద్దుల లోడుతో వస్తున్న ట్రాక్టర్ ను నస్రాపేట నుండి వినుకొండ వైపు వస్తున్న వినుకొండ ఆర్టీసీ బస్సు ట్రాక్టర్ వెనుక నుండి ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. రాత్రి సమయం కావటంతో మొద్దుల లోడుతో వస్తున్న ట్రాక్టర్ను బస్సు ఢీకొట్టింది. ట్రాక్టర్ ట్రాలీ ఇరువైపులా దట్టంగా లోడు వేసుకోవడం, ఈ లోడు రాత్రి సమయాలలో ముందు వెనుక నుండి వచ్చు వాహనాల డ్రైవర్ల అంచనాలకు అందకపోవడం ప్రమాదాలకు సంభవిస్తున్నాయని ప్రయాణికులు అంటున్నారు. వినుకొండ మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ వార్డుల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా పదహారవ వార్డులో పర్యటించిన కమిషనర్ కు ఇస్లాంపేట వాసులు తమ సమస్యలు వెళ్లబుచ్చారు. తమ గృహాలకు ఇంటి పన్నులు వేసే ప్రతి ఇంటికి నీటి కుళాయిలు ఏర్పాటు చేయాలని, నిమ్మలబావి ప్రాంతంలో గ్రీనరీ ఏర్పాటుకు ఉన్న అవకాశాన్ని పరిశీలించాలని, వీధి దీపాలు ఏర్పాటు చేయాలని పదహారవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ అక్బర్ బాషా నేతృత్వంలోని ఇస్లాంపేట వాసులు కమిషనర్ను అభ్యర్థించారు. కమిషనర్ స్పందిస్తూ ఆర్థిక వెసులుబాటు రీత్యా ప్రాధాన్యత క్రమంలో ఇస్లాంపేట నివాసితులకు అందవలసిన అన్ని సేవల్ని త్వరితగతిన అందిస్తామని హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు వినుకొండ పురపాలక సంఘ పరిధిలో పదహారవ వార్డు ఇస్లాంపేటకి మరి ఇక్కడ టీడీపీ నాయకులైన అక్బర్ బాషా గారు, మరి చికెన్ బాబు గారు తదితర పెద్దలందరూ స్థానికులు కూడా మరి వారికి ఇక్కడున్న సమస్యల గురించి మరి ఒకసారి ఈ వార్డుకి రావాలని చెప్పి కోరటం జరిగింది. దానిలో భాగంగా మరి ఇస్లాంపేటలో మరి ముఖ్యంగా వారు కోరుకున్నది ఏంటంటే ఇంటి పన్ను ఒకటి వేయాలని చెప్పని అన్నారు. దాంతోపాటుగా ఇంటింటికి కుళాయి కావాలని చెప్పని అన్నారు. అలాగే మన నిమ్మల బావి ఏదైతే ఉందో ఆ బావి దగ్గర మరి కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి, అట్లాగే గ్రీనరీ డెవలప్మెంట్ చేసుకోవటానికి కూడా మరి అడిగారు. అట్లాగే లైట్లు కూడా ఒకటి అర వెలగని ఏమైనా ఉంటే కనుక వెలిగించాలని చెప్పి కూడా కోరారు. మరి ఈ సమస్యలన్నిటి మీద మరి మన పెద్దల పూజ్యులు, వినుకొండ శాసనసభ్యులు, అలాగే ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీ జీవి ఆంజనేయులు గారి ఆదేశాల మేరకు మరి పట్టణ టీడీపీ నాయకులు కోరిక మేరకు మరి ఈ సమస్యని వారితో చర్చించి మరి అతి తొందరగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి కోరుకుంటున్నాను.
వినుకొండ మండలం చీగడిగిలపాలెం అడ్రోడ్డు వద్ద రోడ్డు ప్రమాదం సంభవించింది. గురువారం రాత్రి చీగడిగిలపాలెం అడ్రోడ్డు సమీపంలో బ్రిడ్జిపై బొలేరు వాహనం పంచర్ అయింది. వాహనం పంచర్ వేసుకుంటుండగా వెనుక నుంచి వచ్చిన కారు ఢీకొని ఇద్దరు మృతి చెందారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వినుకొండ బహుజన సమాజ్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి నేరెళ్ల రాజు మాట్లాడుతూ దేశంలోని ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయ సాధన కృషి చేయాలని, దేశంలో కొన్ని శక్తులు అంచెలంచెలుగా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని తీసివేయాలని కుట్రలు చేస్తున్నాయి. దీనిని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అంబేద్కర్ వదులు అడ్డుకొని రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని ధ్వంసం చేయాలని ఈ దేశంలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ అన్ని రాజకీయ పార్టీలు కూడా కుట్రపన్ని సమాజంలో అంబేద్కర్ గారి యొక్క ముద్ర పోవాలి, సమాజంలో వ్యక్తులకి అంబేద్కర్ యొక్క చరిత్ర తెలియకూడదు, సమాజంలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది జనానికి అంబేద్కర్ యొక్క రూపం తెలియకూడదని ఈవేళ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు పెద్ద ఎత్తున భారతదేశ వ్యాప్తంగా కుట్ర చేస్తున్నారు. దీన్ని పార్లమెంట్ లో గాని పార్లమెంట్ బయట గాని బహుజన్ సమాజ్ పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేసి save constitution and save democracy అనేటువంటి నినాదంతో ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, రాజ్యాంగాన్ని కాపాడండి అనేటువంటి నినాదంతో ఈవేళ భారతదేశంలో బహుజన్ సమాజ్ పార్టీ పెద్ద ఎత్తున మరి ప్రచారం చేస్తుంది. రాజ్యాంగాన్ని కాపాడటం కోసం మరి భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ యొక్క ప్రజలను కాపాడటం కోసం బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే ఏకైక మార్గమని సోదరి కుమారి మాయావతి గారు బహుజన్ సమాజ్ పార్టీని ఇవాళ భారతదేశ వ్యాప్తంగా మళ్ళీ గ్రామ స్థాయి నుంచి నిర్మాణం చేస్తున్నారు. కాబట్టి వినుకొండ నియోజకవర్గంలోని మిత్రులు, పార్టీ నాయకులు అందరూ కూడా కష్టపడి రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో కూడా బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించే దిశగా నిర్మాణం చేయాలని మీ అందరికీ కూడా కోరుకుంటూ మరొకసారి మన పరమ పూజ్యుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తున్నాను. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
palnadu జిల్లాలో ధాన్యం కొనుగోలు సెంటర్లను వెంటనే కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి దళారుల నుండి రైతుల్ని కాపాడాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఉలవలపూడి రాము అన్నారు. శుక్రవారం వినుకొండ మండలం తహసీల్దార్కి ధాన్యం కొనుగోలు సెంటర్లను వెంటనే ఏర్పాటు చేయాలని వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఉలవలపూడి రాము మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతులు పండించిన ప్రతి ధాన్యం బస్తాను ప్రభుత్వమే కొనుగోలు చేస్తామని ప్రకటించారని, ధాన్యం కొనుగోలు సెంటర్లను వెంటనే ఏర్పాటు చేయాలని కోరారు.
రైతు సోదరులకి విజ్ఞప్తి, కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు రైతులు పండించిన ప్రతి బస్తా కూడా ప్రభుత్వం మార్కెట్ యార్డుల ద్వారా ప్రభుత్వం కొనుగోలు సెంటర్లు పెట్టి కొనుగోలు చేస్తామని చెప్తున్నారు. మేము ఒకటే పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి, కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా సమితి నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, ఇప్పటికే కొంతమంది రైతుల దగ్గర ధాన్యం కుప్పనూర్చి రైతులు అమ్ముకోవటం జరుగుతుంది. అయితే దళారుల నుంచి మీరు రైతుల్ని కాపాడాలి అనే మంచి ఉద్దేశం ఉంది కాబట్టి దళారీ వ్యవస్థని నిర్మూలించాలి అంటే వెంటనే మన పల్నాడు జిల్లాలో కొనుగోలు సెంటర్లని ఏర్పాటు చేసి రైతుల వద్ద నుంచి ధాన్యం కొనుగోలు చేయవలసిందిగా రైతుల పక్షాన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా సమితి తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడే నర్సరావుపేట నియోజకవర్గం మాచవరంలో కూడా ధాన్యం వచ్చింది, ఏదైతే మధ్యవర్తుల ద్వారా కొనుగోలు చేస్తున్నారు. అలానే వినుకొండ నియోజకవర్గంలో ఈపూరు మండలం శ్రీనగరు అలాంటి చోట కూడా ధాన్యం వచ్చింది, మధ్యవర్తులు పదమూడు వందల యాభై పద్నాలుగు వందల కొనుగోలు చేస్తున్నారు. గిట్టుబాటు ధరకి రైతులు అమ్ముకునే పరిస్థితిని లేకుండా పోతుంది. కావున మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే ప్రభుత్వం కొనుగోలు సెంటర్లు ఏర్పాటు చేసి రైతుల వద్ద నుంచి ధాన్యం కొనుగోలు చేయాల్సిందిగా, దళారీ వ్యవస్థను నిర్మూలించవలసిందిగా మరొకసారి రైతుల పక్షాన డిమాండ్ చేస్తాం.
వినుకొండ పట్టణంలో శివయ్య భవన్లో సిపిఐ వినుకొండ నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి సిపిఐ నాయకులు నివాళులర్పించారు. సిపిఐ నాయకులు మారుతి వరప్రసాద్ మాట్లాడుతూ దేశంలోని పేద, దళిత, బలహీన వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల అభ్యున్నతి కొరకు, వారి హక్కుల కొరకు మరియు భారతదేశంలో నివసించే అన్ని జాతుల, కులాలు, మతాలకు ప్రజలకు సమాన హక్కులు కల్పించే విధంగా సాంఘిక, ఆర్థిక, రాజకీయాలలో అందరికీ సమాన అవకాశాలు కల్పించే విధంగా ఆయన రచనలు అద్భుతంగా దేశ ప్రజలకు ఉపయోగపడ్డాయని, ఈనాడు దేశంలోని ప్రతి ఒక్కరూ ఆ రాజ్యాంగాన్ని పకడ్బందీగా అమలు జరపవలసి ఉండగా రాజ్యాంగాన్ని దేశ ప్రజలకు సమానంగా అమలు పరచాల్సిన ప్రభుత్వాలు నేడు దేశంలోని అనేక మైనార్టీ మతస్థుల ప్రజలపై హింసను ఉసిగొల్పి దేశంలో వారికి అభద్రతా భావాన్ని కల్పిస్తున్నారని, ఇది క్షమించరాని నేరమన్నారు.
భారతరత్న జాతికే గర్వకారణమైనటువంటి భారతదేశ మహోన్నత శిఖరాలను అధిరోహించినటువంటి మహోన్నత విద్యావేత్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని ఈ రోజున పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో శివయ్య భవన్లో ఘనంగా నిర్వహించుకుంటున్నటువంటి సిపిఐ వినుకొండ నియోజకవర్గ కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భారతదేశంలో పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అనేక జాతుల, అనేక మతాల, అనేక కులాల పీడిత జాతుల సంరక్షణ కోసం, వారి హక్కుల కోసం మహోన్నతమైన రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహోన్నతుడని సందర్భంగా మనం అందరం కూడా దేశ జాతి అంతా కూడా గర్వించదగినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ దేశంలో ఒక దళితులకే కాదు, ఈ దేశంలో మహిళలకి, చదువుకుంటున్నటువంటి యువకులకి, అందరికీ కూడా ఈ భారతదేశంలో ప్రతి పౌరుడికి కూడా రాజ్యాంగం ఉపయోగపడే విధంగా మహోన్నతంగా రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక చరిత్రకే మహోన్నతమైనటువంటి ప్రపంచంలోనే ఒక అగ్రగణ్యుడని సందర్భంగా మనం అందరం కూడా ఆయన గురించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని ఈ యొక్క రచనా కమిటీకి చైర్మన్ గా చేసి మీరు ఈ రచనల్ని మహోన్నతంగా రచించమని చెప్పినప్పుడు ఎనిమిది మందిలో అగ్రగణ్యుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని చైర్మన్ గా నియమించి మీరు ఈ రచనల్ని మరి ఈ దేశంలో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధంగా రచించాలని ఆనాడు రాష్ట్రపతి, ప్రధాని అందరూ కోరిన నేపథ్యంలో రా కేంద్ర మంత్రివర్గం ఆమోదించి పంపినటువంటి యొక్క రాజ్యాంగాన్ని ఆనాడు చైర్మన్ గా ఉన్నటువంటి అంబేద్కర్ గారు ప్రపంచ దేశాలన్నీ కూడా అవలోకనంలోకి తీసుకున్నాడు. ప్రపంచ దేశాల్లో ముఖ్యమైన దేశాలు, పేద వర్గాలు, దళిత వర్గాలు ఉన్నటువంటి దేశాలు, భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు, అన్ని జాతులు, అన్ని కులాలు, ఈశాన్య రాష్ట్రాలు, దక్షిణ రాష్ట్రాలు, ఉత్తర రాష్ట్రాలు, అన్ని ఏ జాతులు ఏ అభిలషణీయంగా ఉంటాయి, ఏ ఏ జాతులు ఏ ఏ మతాలను అవలంబిస్తున్నారు, వాళ్ళ కులాలు, వాళ్ళ మతాలు, వాళ్ళ శక్తి సామర్థ్యాలు, వాళ్ళ కష్ట నష్టాలు, వాళ్ళ భాష వేషలు అన్ని కూడా ఆలోచించి గమనించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారందరికీ కూడా ఏ కులాన్ని అణిచివేతపడుతోంది, ఏ కులాలు అణిచివేతపడతా అణిచివేస్తున్నాయి అనేటువంటి పరిస్థితుల్లో ఆలోచించి అన్నిటినీ గ్రంథ స్వరూపంలో కొన్ని వేల పేజీలు రాసుకొని వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని సంక్లిష్టంగా, సంక్షిప్తంగా రాయడం అనేది జరిగింది. దాంట్లో విపులంగా భారతదేశంలో ప్రజానీకానికి అందరికీ ఉపయోగపడే విధంగా పేద, దళిత, బలహీన వర్గాలకే కాకుండా అన్ని వర్గాల ప్రజలకు న్యాయం, ధర్మం, సామాజిక, ఆర్థిక, రాజకీయ అంశాల్లో అన్ని విధాలా ఉపయోగపడే విధంగా ఆయన రచనలు చేశాడు. రాజ్యాంగాన్ని మహోన్నతంగా రచించాడు. ఆ రాజ్యాంగాన్ని ఈ రోజున కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితులు ఆసన్నమైనవి అని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మతోన్మాదులు, కులోన్మాదులు ఈ రాజ్యాంగం మనకి పనికిరాదు, ఈ రాజ్యాంగాన్ని మార్చాలని చెప్తున్నటువంటి మత ఉన్మాదులు ఇవాళ కేంద్రంలో రాజ్యాంగాన్ని కూడా మార్చాలనేటువంటి దృక్పథంతో కొంతమంది పెద్దలు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకే కేంద్రంలో ఇవాళ ఇండియా కూటమిగా ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, లౌకికవాద పార్టీలు, వామపక్షవాద పార్టీలందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని గౌరవించడం కోసం, ఈ రాజ్యాంగాన్ని రక్షించడం కోసం, ఈ రాజ్యాంగం ఈ దేశ ప్రజలకు అకుంఠితంగా ఉపయోగపడే పద పరిస్థితుల్లో ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవాలా, మరో పోరాటానికి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి సిద్ధం కావాలని భావి తరాల ప్రజల్ని కూడా కమ్యూనిస్టులు, లౌకికవాద పార్టీలు పిలిపిస్తున్నటువంటి నేపథ్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయనకి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తూ భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, ఈ దేశాన్ని కాపాడుకుందాం, మతోన్మాదుల నుండి ఈ దేశాన్ని కాపాడుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం అని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Vinukonda పట్టణంలోని నస్రాపేట రోడ్డులో గల ప్రపంచ మేధావి రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు కొండ్రు విజయ్ మాట్లాడుతూ దళితులంతా ఏకమై రాజ్యాధికారం కోసం పయనించాలని, అంబేద్కర్ ఆశయాలను తూట్లు పొడిచే విధంగా వర్గీకరణ బిల్లును బీజేపీ ప్రభుత్వం మాల మాదిగల మధ్య చిచ్చు పెడుతుందని, ఇప్పటికైనా అందరూ ఏకతాటిగా ఉండి రాజ్యాధికారం కోసం పాటుపడాలని ఆయన అన్నారు. అదేవిధంగా వినుకొండ నియోజకవర్గం అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం కళ్ళు తెరిచి అన్నా తమ్ముళ్లాగా కలిసి ఉన్న మాల మాదిగలను విడదీసే ప్రయత్నం మానుకోవాలని, ఇప్పటికైనా మాలలు మేల్కొని ఒక తాటిపై నడవాలని ఆయన కోరారు. అనంతరం విఠంరాజుపల్లి గ్రామంలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేయడం జరిగింది. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.